హల్లెలూయా. ఈ రోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నీవు ఏం చేయాలో తెలుసా? నీకున్న దాంట్లో ఇతరులకి నువ్వు పంచిపెట్టాలి. దేవుడు నీకు ఇచ్చాడు, దాంట్లో నువ్వేం చేయాలి? ఇతరులకు కొంచెము ఇవ్వాలి. అదే దేవుడు అంటూ ఉన్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే చూడండి, అతని బల్ల మీద నుండి పడు రొట్టి ముక్కలతో ఆకలి తీర్చుకునేవాడు అంట. హల్లెలూయా. ఎంత ఘోరమైన పరిస్థితి చూడండి. ధనవంతుడి దగ్గర చాలా ఉన్నాయి, ఏమి ఒక రొట్టి ఇవ్వచ్చు కదా అతనికి, ఇవ్వలేదు. అతని దగ్గర తిని మిగిలి కింద పడిపోయిన దానిని ఏరుకొని ఈయన ఏం చేస్తూ ఉన్నాడు? తింటూ ఉన్నాడు అంటే. హల్లెలూయా. ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి జీవితమో ఈ రోజు చూడండి, జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇదే ధనవంతుడి పరిస్థితి ఏమైందో, ఇదే లాజర్ పరిస్థితి ఏమైందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ఇది లాజర్ గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన కురుపులను ఏం చేస్తున్నాయంట? కుక్కలు వచ్చి నాకుతూ ఉన్నాయంట. హల్లెలూయా. ఈరోజు ఇలాంటి పరిస్థితులు చాలా మందికి ఉంటాయి. అయితే వాళ్ళు ఏదో పాపం చేసి అలాంటి పరిస్థితులు రాలేదు, కానీ కొన్ని కొంతమందికి కొన్ని పరిస్థితులు ఉన్నాయని అంటే దేవుడు ఏదో ఒక రకంగా వాళ్ళకి ఆ ముళ్ళు పెట్టి వాళ్ళని సరిచేస్తూ ఉంటాడు. మరి మనము ముందు వారంలో హిజ్కియా గురించి మనం బాగా ధ్యానించుకున్నాము. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, లోబడిన వాడు, అన్ని దేవునికి పరిపూర్ణంగా చేసిన వాడు, హృదయమును దేవుని దగ్గర కుమ్మరించిన వాడు. మరి ఆయనకి ఏమొచ్చింది? ఏమొచ్చింది? మరణకరమైన రోగం వచ్చిందా లేదా? దేవుడు మళ్ళీ పదిహేను సంవత్సరాలు ఏమి ఇచ్చాడు? ఆయుష్నిచ్చాడా లేదా? అదే విధంగా లాజర్ జీవితంలో కూడా ఈయనకి ఈ భూమి మీద పర ఏమివ్వలేదు కానీ, జీవితం ఇవ్వలేదు కానీ పరలోకములో సుఖమైన జీవితమును దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తూ చూడండి, ఇరవై రెండు వచనం చదువుమా.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత
అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
హల్లెలూయా. చూడండి, ఈ దరిద్రుడు చనిపోయాడంట. ఎవరు? లాజర్ చనిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడంట?
దేవదూతలు
దేవదూతల చేత కొనుక్కోబడి అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు.
అబ్రహాము రొమ్మున ఆనుకొని.
హల్లెలూయా. ఎందుకనంటే ఈయన స్థితి, ఈయన జీవించిన జీవితం అంతయు దీన స్థితిలో ఉన్నాడు, దరిద్రపు స్థితిలో ఉన్నాడు, దేవునికి దగ్గరగా ఉన్నాడు. హల్లెలూయా. ధనవంతుడు ఉన్నాడు, ధనవంతుడికి అన్నీ ఉన్నాయి, దేవునికి దూరంగా ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనలో ఒక గర్వం వస్తది. ఏమనంటే చూడండి, నా దగ్గర అన్నీ ఉన్నాయి కదా, నాకు ఇతరులతో నాకేం పని? ప్రతి ఒక్క మనిషితో ఒక రోజు పని ఉంటది, ప్రతి ఒక్కరితో పని ఉంటది. మనం జ్ఞాపకం చేసుకోవాలి, ప్రతి ఒక్కరితోనూ మనకు పని ఉంటది. మనం జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క మనిషిని మనము మన మనసులో ఉంచుకోవాలి. చూడండి, లేవీకాండంలో ఒక మాట అంటాడు, పది పది చదువు. లేవీకాండం, పాత నిబంధన లేవీకాండం, త్వర త్వర.
మీరు ప్రతిష్ఠింపబడిన దాని నుండి
మీరు ప్రతిష్ఠింపబడిన దాని నుండి లౌకికమైన దానిని,
లౌకికమైన దానిని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరు చేయుటకును యెహోవా మోషే చేత
అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరు చేయుట కొరకు యెహోవా మోషే చేత
ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన
ఇజ్రాయేలులకు ఆజ్ఞాపించిన సమస్త విధులను
సమస్త విధులను మీరు వారికి బోధించుటకును
వారికి బోధించుటకును
ఇవి మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
ఇవి మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
నిత్యమైన కట్టడ.
హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఏమంటూ ఉన్నాడనంటే ఇజ్రాయెల్ ప్రజలతో చెప్తూ ఉన్నాడు, మీరు ప్రతిష్ఠింపని దాని నుండి లౌకికమైన దానిని, అపవిత్రమైన దానిని, మంచి దానిని, చెడదానిని, రెండింటిని గురించి మీకేం తెలియాలి? తెలుసుకొని ఉండాలి. అదే విధముగా ఇక్కడ ఆజ్ఞ సమస్త విధులు మీరు బోధించుటకు ఇది మీ తరతరములకు నిత్యమై ఉన్నది అంటూ ఉన్నాడు. ఇక్కడ ఏమంటూ ఉన్నాడు అని అంటే చూడండి, ద్వితీయోపదేశ కాండం పదిహేను అధ్యాయం తీయండి ఒకసారి, పదిహేను ఏడు ఎనిమిది వచ్చిన త్వర త్వరగా.
నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమందు
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమందు
నీ పురములలో ఎక్కడనైనను నీ సహోదరులలో ఒక పేదవాడు ఉండిన ఎడల
నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరుల్లో ఒక బీదవాడు నీ ఎడలా
పేదవాడైన నీ సహోదరుని కనికరింపకుండా
నీ సహోదరుని నీవు కనికరింపకుండా
నీ హృదయమును కఠినపరచుకొనకూడదు.
నీ హృదయం ఏం చేయకూడదు? కఠినపరచుకొనకూడదు. ఇజ్రాయెల్ ప్రజలకి మోషే ద్వారా యేసుక్రీస్తు ప్రభువు యెహోవా దేవుడు ఏం చెప్తున్నాడు? చెప్తున్నాడు అన్నమాట. నీ సహోదరుడు ఒకళ్ళు ఉండి అతను నీకు భేదవాడుగా ఉండి నీవు అతడు అతని యందు నీకు కనికరం ఒకళ్ళు లేకపోతే నువ్వు నాకు దూరం అయిపోతావు. ఎవరికి? దేవునికి దూరం అయిపోతావు. అదే కనికరించి నీ సహోదరుని నువ్వు చారదీసుకుంటే ఖచ్చితంగా దేవుని కనికరమును నువ్వు పొందుకుంటావు. ఇక్కడ ఈ ధనవంతుడు దేవుని కనికరమును పొందుకోలేకపోయినాడు. ఈయనలో ఈ గర్వము, ఈ అహంకారము, ఈయనలో ఉన్న ప్రతి ఒక్కటి దేవునికి విరోధముగా ఉండడం వలన ఈ లోకంలో సుఖపడ్డాడు గాని దేవుని దగ్గరకు చేరలేకపోయాడు ఈయన. హల్లెలూయా. కానీ లాజరు మాత్రము దేవదూతలు వచ్చి కొనుక్కోబడి ఆయన అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడంట. చూడండి, ఆ ఇరవై రెండు ఇరవై మూడు చదువమ్మా. అప్పుడు అతడు ధనవంతుడు ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడును. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నేలలో ముంచి
తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నేలలో నుంచి నేలలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు
నా నాలికను చల్లార్చుటకు లాజరును పంపుము అంటూ ఉన్నాడు.
లాజరును పంపుము.
హల్లెలూయా. తన జీవించిన జీవిత కాలం అంతయు ఈ లోకంలో ఉన్న ఆస్తులు, అంతస్తులు, భోగం గురించి ఆలోచించాడు. ఎవరు? ధనవంతుడు. ఇదే నాకు చాలు, ఇదే జీవితము, ఇంకా దీనికి మించినది ఏది లేదనుకున్నాడు. అయితే నీ ఎదుట రెండు ఉన్నాయి. హల్లెలూయా. పరలోకం ఉంది, నరకము ఉంది. నువ్వు నరకములో చేరాలంటే ఈ లోకంలో నువ్వు సుఖించవచ్చు, జీవించవచ్చు, ఈ లోకాన్ని అనుసరించి నువ్వు బ్రతకచ్చు. అయితే నువ్వు ఎక్కడ పడిపోతావని అంటే నరకములో, నిత్య నరకములు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అది జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళిద్దరూ ఉన్నారు, వీళ్ళిద్దరికి దేవుని గురించి తెలుసు. ఒకరేమో దేవుణ్ణి అనుసరించి నడిచారు, ఒకరేమో డబ్బును అనుసరించి, ధనమును అనుసరించి నడుచుకున్నారు. అందుకనే దేవునికి దగ్గరగా ఉన్న వ్యక్తి ఏమో దేవదూతలు వచ్చి అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నారు. అదే విధంగా ధనవంతుడు ఏం చేశాడంటే చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. అతను ఎక్కడున్నాడు? నరకములో వేయబడ్డాడు. అప్పుడు అబ్రహాము గారికి ఏం చేస్తుంది? విజ్ఞాపన చేస్తున్నాడు అన్నమాట. అయా, నీ దగ్గర ఉన్న ఎవరు లాజర్ని ఒకసారి తన ఏలుని ఏం చేయాలి? నీళ్ళల్లో ముంచి నా నాలుకని తడుపుమంటూ ఉన్నాడు. హల్లెలూయా. అక్కడ ఎలాగుంది? భయంకరమైన అగాధము, అక్కడ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి నరకంలో. ఎప్పుడైతే అది తెలుసుకున్నాడో అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏమి చేయలేం. ఏముంది దేవునికి అక్కడికి మధ్యలో ఏముంది? అగాధం ఉంది. ఈ అగాధము నుంచి పరలోకము, ఇక్కడ ఉన్న ఈ రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఈయన నరకములో ఉన్నాడు. హల్లెలూయా.